అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. ఈరోజు నిమ్మ చెట్టు గురించి చెప్పాలనుకుంటున్నాండి. అయితే అప్పుడు ఒక 1 ఇయర్ క్రితం నేను ఒక 100 రూపాయల టబ్బు తీసుకొని వేసిన. అయితే ఇది నేను ఎట్లా వేసిందంటే వాటర్ బాటిల్లో మొలిసిందనమాట. అయితే వాటర్ బాటిల్ నుంచి మనం దీంట్లో పెట్టిన ఎట్లంటే చాలా అసలు పూత అయితే నిమ్మకాయలు పూత చాలా బాగా వచ్చిందనమాట. కొమ్మ కొమ్మకు ఈ విధంగా పూతలు కాయలన్నమాట. కాకపోతే ఏంది అని అంటే నిమ్మ చెట్టుకు కొన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. ఏంటి అని అంటే మా వాటరు ఎక్కువ తక్కువ వేసుకోవద్దనమాట. ఎక్కువ తక్కువ వేసుకున్నట్లయితే ఇగో ఈ విధంగా మనము ఈ విధంగా నిమ్మకాయలు నిమ్మ ఆకులు ఇలాగ పాలిపోయి మన కాయలు కూడా ఇట్లా మన నల్లగా అయిపోతాయి అన్నమాట ఎక్కువ వాటర్ అయినా. అలాగే తక్కువ వాటర్ అయినప్పుడు కూడా అవి చెట్టు ఎండిపోయే అవకాశం ఉంది. మనం దీనికి నీళ్లు పోసే విధానంలో కూడా మనం చాలా చక్కగా నీళ్ళు పోసినట్లయితే మనకి ఇంత చక్కగా ఆ పూత నిమ్మకాయలు మాత్రం మనం చాలా బాగా వస్తాయండి. నాకైతే ఈ విధంగా పూత వచ్చి నేను చాలా జాగ్రత్త ఎమ్మటి నీళ్లను పోయడం జరిగింది చెట్టుకి. అలాగే మధ్యలో మధ్యలో ఇలాంటి మన ఆకులకు ఇలాంటివి వస్తున్నాయి, నల్ల నల్లగా వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా రాకుండా నేను మన ఉంటాయి కదండి మన కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ని కొంచెం లైట్గా చల్లినమాట. చల్లిన తర్వాత చాలా బాగా పూత అంటే ఎంత అంటే చాలా బాగా వచ్చిందండి పూత. కొమ్మ కొమ్మకి అసలు ఈ విధంగా పూత వచ్చేసింది. కాయలు కూడా చాలా వచ్చినాయి అనమాట. ఇంకా తెంచాలంటే ఇంకా ఇంకా కొంచెం అయితే తెంచుతా. ఈ విధంగా వచ్చినాయి. అసలు ఎంత అంటే పూత చాలా బాగా వచ్చిందనమాట పూత. అందుకని చెప్పేసి నిమ్మ చెట్టుకు చాలా జాగ్రత్తగా వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఎక్కువ కాయలు రావాలి, ఎక్కువ పూత పూయాలని నీళ్ళు ఎక్కువ పోసినట్లయితే చెట్టు చనిపోయే అవకాశం ఉందండి. వాటర్ ఎక్కువైనప్పుడు ఈ విధంగా ఆకు పండు బారిపోయి రాలే అవకాశం ఉంది. అలాగే చెట్టు మీద మొగ్గ అనేది నిలవదనమాట. మనకు కాయలు కూడా ఏమి ఉండవు, మనకు సాధిన ఫలితం కూడా ఏమి ఉండదనమాట. ఇంత చక్కగా నీళ్ళని దీన్ని సరి చేసుకుంటూ వాటర్ పోసినట్లయితే చాలా చక్కగా మనకు కాయలు పూత పింద వస్తుందండి చెట్టు మీద. ఈ విధంగా వాటర్ ఎక్కువైనప్పుడు ఈ విధంగా వచ్చి ఆకులు రాలిపోతుంటాయి అన్నమాట. నిమ్మ చెట్టుకు చాలా జాగ్రత్తగా వాటర్ పోసుకోవాలి. చూసిరుగా అండి నా నిమ్మ చెట్టు ఒక 100 రూపీస్ టబ్లో వేసిన. చూసిరుగా ఇలాగా నల్ల నల్ల మచ్చలు, ఈ విధంగా నల్ల నల్ల మచ్చలు ఆకులు ఈ విధంగా వస్తాయండి. కాబట్టి నిమ్మ చెట్టుని చాలా మనం జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే మనం కాయలు దీని నుండి మనం తీసుకోవచ్చు అనమాట. చూసిరుగా అండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.